మొన్నీమధ్యే బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఆడింది ఇండియా. ఆ సిరీస్ని 2-0తో స్వీప్ చేసింది. ఆ వెంటనే T20 series మొదలైంది. ఇక్కడ అదిరిపోయేలా ఆరంభించింది. మెయిన్ ప్లేయర్స్ లేరన్న లోటును తీరుస్తూ భారత్ బోణీ కొట్టింది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్పై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అర్షదీప్ సింగ్ 3 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 3 వికెట్లు, మయాంక్ యాదవ్ ఓ వికెట్ తీసి బంగ్లాదేశ్ని పూర్తిగా కట్టడి చేశారు. ఫలితంగా బంగ్లా టీం 127 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత క్రీజులోకి దిగిన ఇండియన్ బ్యాట్స్మెన్స్ కేవలం 11.5 ఓవర్లలోనే ఆ టార్గెట్ని ఛేదించింది. సూర్యకుమార్ యాదవ్ 29 పరుగులు, సంజు శాంసన్ 29 పరుగులు చేయగా హార్దిక్ పాండ్యా 16 బంతుల్లోనే 39 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. 3 వికెట్లు తీసిన అర్షదీప్ సింగ్కి player of the match award లభించింది. ఈ మ్యాచ్ తర్వాత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి పేరు కూడా బాగా వినపడుతోంది. దాదాపు 3 ఏళ్ల విరామం తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు వరుణ్. ఈ తొలి మ్యాచ్లోనే 3 వికెట్లు తీసి అదరగొట్టాడు. ఇది నాకు రీబర్త్డే అంటూ ఎమోషనల్ అయ్యాడు. ఇక ఓవరాల్గా T20 మ్యాచ్ల హిస్టరీ చూసుకుంటే ఇండియా గత 22 మ్యాచ్లలో కేవలం ఒకేసారి ఓడిపోయింది. ఓ మ్యాచ్ ఫలితం తేలలేదు. మిగిలిన అన్ని మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. సింపుల్గా చెప్పాలంటే T20లో ఇండియాను కొట్టేవాడే లేడు అన్న రేంజ్లో పర్ఫామ్ చేసింది. వరల్డ్ కప్ కూడా సాధించింది. ఇప్పుడు బంగ్లా పులులతో తలపడి వాళ్ళకి చుక్కలు చూపించింది.